హాయ్. ఇదిగోండి మా చిన్నోడు. గుడ్ మార్నింగ్ చెప్పు daddy. Good morning. హ్యాపీ న్యూ ఇయర్. చూస్తున్నా. మేము ఆంధ్ర నుండి తమిళనాడు ఈరోజు వచ్చేస్తున్నాం. అక్కడ వరకు చూడండి, ట్రైన్లో ఉన్నాం. అక్కడ ఉన్న జనాలు ఉన్నారా? వీడు పట్టుకొని వెళ్ళాడు కదా, దర్శనం. వీడు పట్టుకొని వెళ్ళాడు కదా, అందుకే ఉన్నారు లేదు. చూడు, ఒకసారి చేసుకుని రా నువ్వు వెళ్ళు. చెన్నై ఎగ్మూరు కదా, చెన్నై పోర్ట్. హాయ్. చెన్నై ఎగ్మూర్ వచ్చేసింది. నిన్న స్టార్ట్ అయ్యాము. ఇంటికి 12 గంటలకల్లా వెళ్ళిపోతాము. ఎంత తొందరగా అయిపోయిందో 15 రోజులు. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం న్యూ ఇయర్ రోజు. చూడండి, చెన్నై పోర్ట్ వచ్చింది. ఇది చెన్నై పోర్టు, చెన్నై ఎగ్మూర్ వస్తుంది. మా చిన్నోడు చూస్తున్నాడు ఇవ్వండి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. హాయ్. టైం వచ్చేసి 9 అవుతుంది ఇప్పుడు. చాలాసేపు ఆపేశారు ఇక్కడండి. చెన్నై ఎగ్మూర్కి మధ్యలో ఆపేశారు అనమాట. ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది 8:30కి. చాలా లేట్ చేస్తారు. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంకా లేట్ అయిపోద్ది. ఏడి కహా జా రహే హమ్? తమిళనాడు జా రహే. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ.
హాయ్. పార్క్ టౌన్ వచ్చింది. అందరికీ విష్ you హ్యాపీ న్యూ year అండి. ఎవరెవరు చూస్తున్నారో వాళ్ళందరికీ wish you happy new year. New year రోజు మేము ట్రైన్ జర్నీ చేస్తున్నాం. మా చిన్నోడు లెగుస్తున్నాడు, ఆడుకుంటున్నాడు. మా పెద్దోడు ఇంకా పడుకొని లేవలేదు. ఇవ్వండి మా చిన్నోడు చూస్తున్నాడు. Hi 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 hello. 2.0 कहाँ जा रहे हो? हम तमिलनाडु जा रहे हैं। ఆంధ్రా టు తమిళనాడు. Wish you happy new year. हाँ हाँ, 2.0 हाँ हाँ, హ్యాపీ న్యూ ఇయర్ 2.0. Same to you. ఓహో, ఓకే. 2.0 తమిళనాడు आ गए, तो चेन्नई एगमूर आ गए। ये देखिए तमिलनाडु। ఏం చేస్తారు? ఎంత పెద్ద బ్రిడ్జ్ చేస్తున్నారు.
ట్రాకే. అన్ని దగ్గర పనులు అవుతున్నాయి. ఒకేసారి అన్ని దగ్గర పనులు చేస్తాయి. ఎన్ని పేగులు ఉన్నాయి చూడు అందులోన కరెంటువి. మన తెలుగు వాళ్ళకంటే హిందీ వాళ్ళే ఎక్కువ చూస్తున్నారు లైవ్. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అక్కడ పడుకోయింది కదా, ఇక్కడికి ఎందుకు వచ్చావు మళ్ళీ?
చలేసింది.
నీకు చలేయలేదా? Manu is live. Happy new year. Telugu happy new year. ఏమి మా పెద్దోళ్ళు ఎక్స్పర్ట్ ఏడేస్తున్నాడు. Thank you sister, thank you brother. దింపేసాడికి ఆడ ఏడుస్తున్నాడు.
దిగిపోతావా?
అవన్నీ బెడ్షీట్లు ఇవన్నీ ఇచ్చేసాయి, మడత పెట్టేస్తా. ఇగోడు మా చిన్న పెద్దోళ్ళు లెగిసిపోయాడు, ఏడుస్తున్నాడు. పండు, హ్యాపీ న్యూ ఇయర్ పండు. హ్యాపీ న్యూ ఇయర్. Thank you. ఆ మీద బెడ్షీట్లు ఇవన్నీ తీసే మడత పెట్టేస్తా.
తీసి మడత పెడుతుందిలే.
మరి ఇంకెప్పుడు పెడతాము? చేసుకోవాలి.
మళ్ళీ ఎక్కడ తెచ్చి అక్కడ తెచ్చి ఆపేసాడా. ట్రైన్ బాగా లేట్ చేసేస్తాడు. ఇవ్వండి, మా పెద్ద లెగిసిపోయి కిందకు వచ్చేసాడు. తమ్ముడు ఎప్పుడో లెగిసిపోయాడు తెలుసా? సరిగ్గా పడుకోలేదా? అడే సరిగ్గా మంచిగా పడుకున్నాడు. మా చిన్నోడు లాగేస్తున్నాడు. ఈడుకాయ ఈడు పెరిగిపోతున్నాడు అనమాట, లావు అవ్వట్లేదు. మా చిన్నోడు లాగేస్తున్నాడు చూడండి, ఫోన్ లాగేస్తున్నాడు వీడు.
ఇక్కడ వరకు వచ్చింది.
ఇదిగోండి. Hi, good morning all. 12కి వెళ్తుందా ట్రైన్? క్లీన్ చేస్తే కౌపు. Hi hi. ఇదిగోండి స్టేషన్ వచ్చేసింది, చెన్నై ఎగ్మూర్. చీకటికి కనిపించకపోయేది కాదు ఇదంతా. చెన్నై ఎగ్మూర్ ఎప్పుడో రావాల్సింది, చాలా లేట్ చేస్తాడు. అక్కడెక్కడో ఆపేశాడు మధ్యలో. ఏ ప్లాట్ఫారంకి వచ్చిందో ఏంటో.
బొట్టు కొంచెం ఎత్తు.
Late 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 late.
అటు వాడు.